Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి వస్తాయి. ఈ నాణ్యం ఏందో తెలుసా అండి మీకు? ఒకటి బై నాలుగు ఒకటి బై నాలుగు అని వేస్తున్నారు. ఈ కాయిను మన చరిత్ర చాలా గొప్పది. మనము దాని గురించి దీని దాని గురించి తెలుసుకోవాలి అంటే మన నారే నాలెడ్జ్ పెరుగుతుంది. ముఖ్యంగా మన పెద్దవాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చారో తెలుస్తుంది. ఈ ఈ తద్వారా వాళ్ళు మనకు ప్రేరణగా నిలుస్తారు. మనం కూడా అదే ఇన్స్పిరేషన్లో దూసుకెళ్ళగలం. సరే, ఈ నాణ్యం సంగతి ఏమిటో చూసుకుందామా? ఈ నాణ్యం చూడడానికి రూపాయిలాగే ఉంది. పైగా దానిపై ఒకటి బై నాలుగు కింద రూపాయి అని రాసి ఉంది కూడా. కాబట్టి ఈ మనం అని మనసుకు అనిపించటం సహజం. కానీ మన ముత్తాతలకు దీని గురించి తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా కాలంలో చలామణిలో ఉన్న నాణ్యము. దీన్ని ఒకటి బై నాలుగు రూపాయి అంటారు. అంటే అర్ధ అన్న లేదా నాలుగు అణాలు అని అర్థము. ఈ నాణ్యము ప్రధానముగా బ్రిటిష్ రాజు కాలంలో, అలాగే స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కొంతకాలం వినియోగంలో ఉండేది. భారతీయ నాణ్యాల వ్యవస్థలో రూపాయి అంటే పదహారు అణాలు. ఒక్క రూపాయికి పదహారు అణాలకు సమానం. ఇది ఒకటి బై నాలుగు రూపాయి కాబట్టి ఇది నాలుగు అణాలకు సమానం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మనకి పావలాకి సమానం. పావలాకి సమానం. ఒకటి బై నాలుగు రూపాయి నాణ్యం గురించి వివరాలు. ఒకటి, బ్రిటిష్ ఇండియా కాలము పదమూ పంతొమ్మిదవ శతాబ్దం నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఒకటి బై నాలుగు రూపాయి నాణ్యము బ్రిటిష్ ఇండియా కరెన్సీలో భాగముగా ఉండేది. ఈ నాణ్యాన్ని సాధారణంగా వెండితో తయారు చేసేవాళ్ళు. ముఖ్యంగా విక్టోరియా రాణి విక్టోరియా రాణి అడ్వైజరు విక్టోరియా రాణి చూడండి, దీనిపైన విక్టోరియా రాణి ఉంటుంది బొమ్మ. ఇదిగో చూడండి, విక్టోరియా రాణి విక్టోరియా రాణి బొమ్మ నాణ్యం వేస్తుంటారు. దా ఈ నాణ్యాన్ని సాదా వెండితో తయారు చేస్తారు. ఈ నాణ్యాన్ని ముఖ్యంగా విక్టోరియా రాణి adviser eight seven George V George six వంటి రాజుల కాలంలో ఉండేది. ఈ నాణ్యంపై రాజు లేదా రాణి చిత్రము, సంవత్సరము, వన్ బై ఫోర్ రూపాయ అని సూచించే రాత ఉండేది. ఎంతమంది తెలుసండి ఇది ఈ రూపాయి? మీలో చాలామంది ఎవరికి పెద్దోళ్ళు, మన పా తాతల కాలం వాళ్ళు ఎవరన్నా చూస్తే ఇది సిల్వర్ అండి, సిల్వర్ కాయిన్. ఇది వెండితో తయారు చేసింది. ఒకటి బై నాలుగు అంటే ఇప్పుడు మనకు పావలా లెక్క. అప్పుడు వాళ్ళకి రూపాయికి పదహారు అణాలు, ఇది నాలుగు అణాలు అంటే పావలా ఈ లెక్క. మీరు ఎంతమంది తెలుసో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇది నచ్చితే. చూడండి మనకు అసలు.